హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. కొత్త చిట్కాతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. వర్షాకాలం వచ్చింది అంటే చాలు ఇల్లంతా తేమగా ఉంటుంది, అలాగే ఫ్రిడ్జ్ అంతా తేమగా ఉంటుంది. మనం ఏ కూరగాయలు పెట్టినా, ఏ ఫ్రూట్స్ పెట్టినా, అలాగే మనము ఏమన్నా పెరుగు పాలు పెట్టినా ఫ్రిడ్జ్ అంతా వాసన వచ్చేస్తూ ఉంటుంది. ఈ వాసన పోవటానికి ఏం చేయాలబ్బా అని మనం ఆలోచించుకుంటూ ఉంటాము, ఎవరన్నా ఏదన్నా చిట్కా చెప్తే బాగుండు అని. పదండి, ఆ చిట్కా ఏంటో చూసేద్దాము. ఒక గిన్నెలో ఉప్పు వేసి పెడితే ఉప్పు అన్ని రకాల వాసనను పీలుస్తుంది కాబట్టి మనం ఉప్పు ఒక గిన్నెలో వేసి పెడితే ఏ వాసన రాదండి ఫ్రిడ్జు. ఉప్పుకు బదులుగా బేకింగ్ సోడా కూడా వాడవచ్చండి. మనకి ఏది అందుబాటులో ఉంటే అది మనము ఫ్రిడ్జ్ లోపల పెట్టుకోవచ్చు. మంచి వాసన అయితే ఇస్తుందండి ఫ్రిడ్జ్ మనకి. ఉప్పు కానీ బేకింగ్ సోడా కానీ పెడితే ఐదు నుండి ఇరవై రోజులు అలాగా గిన్నెలో వేసి పెడితే ఫ్రిడ్జ్ అంతా మంచి వాసనతో గుమగుమలాడిపోతూ ఉంటుందండి ఫ్రిడ్జ్. ఏ కూరగాయలు కానీ, ఏ పాలు కానీ, ఏ ఆహార పదార్థాలు పెట్టినా అస్సలు వాసన అనేది ఉండదండి. తేమ పోయి పేరుకుపోయి ఫ్రిడ్జ్లో వాసన వస్తూ ఉంటుంది కదండి. ఈ చిన్న చిట్కా అయితే మీరు పాటించండి. ఉప్పు పెట్టిన తర్వాత ఫ్రిడ్జ్ కూడా తొందరగా రిపేర్కి రాదండి. మనము ఫ్రిడ్జ్ కొన్ని మొన్నే కొన్నాము, నిన్నే కొన్నాము, అప్పుడే రిపేర్ వచ్చింది అని అనుకుంటూ ఉంటాం కదండి. ఉప్పు పెట్టడం వలన రిపేర్ అనేది తొందరగా రాదండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ముందుగా మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా పెడుతూ ఉంటాం కదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టడం వలన బాటిల్స్ అన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసనే వస్తూ ఉంటాయి కదండి. ఉప్పు పెట్టి చూడండి, మనం ఫ్రిడ్జ్లో ఏమి పెట్టుకున్నా వాసన అనేది అస్సలు రాదండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పుడు వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మీకు నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు వరకు మా వీడియో చూసినందుకు thank you అండి. Thank you so much.